హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకు సంబంధించి రెండు అదిరిపోయే శుభవార్తలు రావడం జరిగింది. జనవరి నెల పెన్షన్లు అనేవి ఒకటో తేదీన పంపిణీ చేయడం లేదు. ఈ నెలలోనే అంటే ఈ డిసెంబర్ నెలలోనే ఈ తేదీన పంపిణీ చేస్తున్నారు. అలాగే కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులందరికీ సీఎం చంద్రబాబు నాయుడు గారు అందించిన ఒక అదిరిపోయే శుభవార్తలతో వచ్చాను. విషయానికి వస్తే జనవరి నెల పెన్షన్లకు సంబంధించి రెండు ముఖ్యమైన అప్డేట్స్ బయటకు వచ్చాయి. మొదటిది ఏమిటంటే, సాధారణంగా ప్రతి నెల ఒకటో తేదీన మరియు రెండో తేదీల్లో ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటింటికి వెళ్ళి పెన్షన్ పంపిణీ చేస్తారు కదా. కానీ ఈసారి నూతన సంవత్సర కానుకగా జనవరి ఒకటికి బదులుగా డిసెంబర్ ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం ఏడు గంటల నుంచే పెన్షన్ పంపిణీ ప్రారంభించాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. అంటే ఒక రోజు ముందే పెన్షన్ లబ్ధిదారులందరికీ వారింటి వద్దకే వెళ్ళి పెన్షన్ అమౌంట్ అందజేయనున్నారు. డిసెంబర్ ముప్పై ఒకటిన పెన్షన్ తీసుకోలేని వారికి మాత్రం జనవరి రెండు రెండు వేల ఇరవై ఆరున మళ్ళీ పెన్షన్ పంపిణీ జరుగుతుంది. ఎందుకంటే జనవరి ఒకటి నూతన సంవత్సరం కావడంతో ఆ రోజు పెన్షన్ పంపిణీ నిలిపివేయబడుతుంది. అలాగే ప్రభుత్వం ఎక్కువ మంది లబ్ధిదారులు మొదటి రోజే పెన్షన్ తీసుకోవాలని సూచనలు ఇచ్చింది. ఒకవేళ సర్వర్ సమస్యలు లేదా ఇతర టెక్నికల్ కారణాల వల్ల ఎవరికైనా అందకపోతే వారికి రెండో తేదీని ఇస్తారు. ఇక రెండో ముఖ్యమైన అప్డేట్ ఏమిటంటే, ఇటీవలే పెన్షన్లు రద్దు నోటీసులు వచ్చి అప్పీల్ చేసుకున్న వారికి జనవరి నెలలో పెన్షన్ వస్తుందా లేదా అనే సందేహం ఉంది కదా. అలాంటి వారి విషయంలో వెరిఫికేషన్ పూర్తయ్యేంత వరకు యథావిధిగా పాత సదరం సర్టిఫికేట్ ఆధారంగా వారు తీసుకుంటున్న పెన్షన్ అమౌంట్ను కొనసాగిస్తారని అధికారులు స్పష్టత ఇచ్చారు. కాబట్టి ఎలాంటి కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే భర్త మరణించిన తర్వాత స్పౌస్ కేటగిరీ కింద నాలుగు వేల రూపాయల పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకున్న వారికి కూడా డిసెంబర్ ముప్పై ఒకటి మరియు జనవరి రెండో తేదీల్లోనే గ్రామ వార్డు సచివాలయ సిబ్బంది ఇంటి వద్దకే వెళ్ళి పెన్షన్ అందజేస్తారు. ఇక చాలామంది ఎదురు చూస్తున్న కొత్త పెన్షన్ల విషయానికి వస్తే రెండు వేల ఇరవై ఆరు సంవత్సరంలో వృద్ధాప్య పెన్షన్తో పాటు ఇతర కేటగిరీలకు సంబంధించిన కొత్త దరఖాస్తులు విడుదల చేసే అవకాశం ఉందని సమాచారం. సో మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.